మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమును మీ అందరికీ వందనములు. ప్రియమైన సహోదర సహోదరీల్లారా, ఉదయకాల అనుదిన ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు ధ్యాన శీర్షిక సంతృప్తికరమైన జీవితం. ఈరోజు వాక్యం: నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాని రక్షించుకొనును. మార్కు ఎనిమిది ముప్పై ఐదు. నేటి లేఖన భాగం మార్కు ఎనిమిది ముప్పై నాలుగు నుండి ముప్పై ఎనిమిది వరకు. ముప్పై నాలుగు. అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తికొని నన్ను వెంబడింపవలేను. ముప్పై ఐదు. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాని పోగొట్టుకొనును. నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాని రక్షించుకొనును. ముప్పై ఆరు. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొను వానికేమి ప్రయోజనము? మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలుగును? ముప్పై ఎనిమిది. వ్యభిచారమును చేయు ఈ తరము వారిలో నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడువాడెవడో వానిని గూర్చి మనుష్యకుమారుడు తన తండ్రి మహిమగలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చునప్పుడు సిగ్గుపడునని చెప్పెను. ఈ రోజు వర్తమానం. తన పుస్తకంలో ఫేసింగ్ లోన్లీనెస్లో జేఓస్వాల్డ్ శాండర్స్ ఇలా వ్రాశాడు: ఆనందంగా ఉండటం లేదా సంపదను కూడబెట్టుకోవడం అనేది నిరంతర బాధ నుండి తప్పించుకోవడానికి చేసే ఈ వ్యర్థ ప్రయత్నం మాత్రమే. లక్షాధికారి సాధారణంగా ఒంటరి వ్యక్తి మరియు హాస్యనటుడు తరచుగా తన ప్రేక్షకుల కంటే ఎక్కువగా అసంతృప్తిగా ఉంటాడు. విజయం సాధించడం తరచుగా సంతృప్తిని కలిగించదని శాండర్స్ నొక్కి చెప్పితాడు. తరువాత లాను మాట్లాడుతున్న దానికి ఉదాహరణగా ప్రముఖ పండితుడు హెన్రీ మార్టిన్ని సూచిస్తాడు. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయ విద్యార్థి మార్టిన్ గణితంలో సాధించిన విజయాలకు కేవలం ఇరవై సంవత్సరాల వయస్సులోనే ప్రతి ఒక్క మూర్తిపూరు అనుభవించాడు. కాను నీడను మాత్రమే పట్టుకున్నానని అతడు చెప్పాడు. తన జీవిత లక్ష్యాలని అంచనా వేసిన మార్టిని ఇరవై సంవత్సరాల వయస్సులోనే ఓడలో ప్రయాణించాడు. అతడు కొత్త నిబంధనను మూడు కష్టతరమైన తూర్పు భాషలలోకి అనువదించాడు. ఈ ముఖ్యమైన విజయాలు ఖచ్చితంగా నీడలను దాటడం కాదు, క్రీస్తును అనుసరించడంలో నిజమైన నెరవేర్పు వస్తుంది. ప్రభువు కోసం పూర్తిగా జీవించిన జీవితం నిజంగా సంతృప్తికరమైన జీవితం. మనం క్రీస్తుకు మనల్ని మనం అంకితం చేసుకుంటే మరియు ఆయన మార్గంలో అనుసరిస్తే ఆయన మనకు సంతృప్తికరమైన జీవితంను ఇస్తాడు ప్రతిరోజు. ఈ రోజు ఆలోచన: సంతృప్త జీవితం అంటే ప్రభువు మరియు ఇతరుల పట్ల ప్రేమతో నిండిన జీవితం.